యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుందాం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండితో తన కాళ్లను కప్పుకొనుచు రెండితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. దేవుని యొక్క స్వభావమును గురించి మనం గత అనేక వారాల నుంచి మనం చూసుకుంటున్నాం. ఈ యొక్క దినాన దేవుని యొక్క పరిశుద్ధతను గురించి ఈ రోజున మనం చూడబోతున్నాం. గత వారమున దేవుడు సర్వశక్తిమంతుడు అన్న విషయాన్ని, సర్వాధికారిని విషయం గురించి మనం గత వారం చూసుకున్నాం. ఈ రోజున దేవుడు పరిశుద్ధుడైనటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి ఒక స్వభావాన్ని మనం చూసుకోబోతున్నాం. మిగిలినటువంటి స్వభావముల కంటే ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది, అన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది ఈ స్వభావం. ఎందుకంటే ఇది దేవుళ్ళుగా పిలువబడేటువంటి వారు చాలా మంది ఉంటున్నారు, కానీ వారిలో ఎవరు కూడా చూడనటువంటి ఒక లక్షణము, వారిలో లేనటువంటి ఒక లక్షణము యెహోవా దేవునిలో మనం చూస్తున్నాం. ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. దేవుని యొక్క పరిశుద్ధత లేదా దేవుడు పరిశుద్ధుడు అనేటువంటిది ఒక ప్రాముఖ్యమైనటువంటిది. మనం న్యూ టెస్టిమెంట్లో కానీ ఓల్డ్ టెస్టిమెంట్లో కానీ దేవుని యొక్క పరిశుద్ధతను గురించి, దేవుడు పరిశుద్ధుడు అన్న విషయాన్ని తరచుగా దేవుడే కొన్ని సందర్భముల్లో ఆయన తెలియపరచడం మనం చూస్తాం. నా ముందు పరిశుద్ధంగా నడుచుకోమని, జీవించమని దేవుడు పాత నిబంధన కాలంలో ఎక్కువగా మాట్లాడడం మనం చూస్తాం. అలాగనే న్యూ టెస్టిమెంట్లో కూడా దేవుని యొక్క పరిశుద్ధతను గురించి ఎక్కువగా విస్తారంగా ఉంటుంది.
అందుకని ఇది ప్రాముఖ్యమైనటువంటి ఒక లక్షణం. ఎందుకని ప్రాముఖ్యమైన అంటున్నామంటే, దేవుళ్ళుగా పిలువబడేటువంటి వారు చాలా మంది ప్రపంచంలో ఉంటున్నారు. మన దేశంలోనే కాదు, చాలా దేశాల్లో కూడా గొప్ప గొప్ప వాళ్ళని దేవుళ్ళుగా చాలా మంది కొలుస్తుంటారు, చాలా శక్తిమంతులుగా భావిస్తుంటారు చాలా మంది. మన దేశంలో కూడా వీళ్ళు చాలా ఎక్కువ మందిగా ఉంటున్నారు. అయితే ప్రపంచంలో ఎవరు ఎవరిని దేవుడిగా కొలిచినప్పటికీను దేవుడిగా ఆయన సర్వశక్తిమంతుడని లేదా సర్వజ్ఞాని అని ఏదన్నా చేయగలడని దేవుళ్ళు కానప్పటికీ కొంతమందిలో లేదా కొన్ని విగ్రహాలను దేవుడిగా పెట్టుకొని పూజించేటువంటి వాళ్ళు అందరూ కూడా నమ్మేటువంటి విషయం ఏంటంటే, వాళ్ళ దేవుడు ప్రతిదీ చేయగలడు, వాళ్ళ దేవుడికి ప్రతిదీ తెలుసు అన్న విషయం వాళ్ళకి తెలుసు అని వాళ్ళు నమ్ముతారు. ఆ స్వభావాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క దేవునికి వాళ్ళు కేటాయిస్తుంటారు. అనగా దేవుడు కానప్పటికీ దేవుడిగా వాళ్ళు పూజిస్తున్నారు కాబట్టి దాన్ని కేటాయిస్తుంటారు. కానీ ప్రపంచంలో మీరు ఎక్కడైనా సరే ఒకసారి ఆలోచించండి, దేవుడిగా పిలువబడేటువంటి వారి విగ్రహం కావచ్చు, మనుషులు కావచ్చు, ఈ పరిశుద్ధత అన్న విషయానికి వచ్చేసరికి ఏ దేవునికి కూడా సహజంగా మానవుడు పెట్టకపోవడం మనం గమనిస్తుంటాం. మా దేవుడు శక్తిమంతులని చాలా మంది చెప్తారు, మా దేవుడు ఏదన్నా చేయగలని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, మా దేవుడు సర్వజ్ఞాని అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇంకా చాలా చాలా రకాలు మన యెహోవా దేవుని గురించి ఏ స్వభావం అయితే మనం చెప్పుకుంటున్నామో అవన్నీ మిగిలినటువంటి దేవుళ్ళుగా పిలవబడేటువంటి వాటికి లేదా దేవతలుగా పిలవబడేటువంటి వాటికి వాళ్ళు కూడా అదే స్వభావాన్ని ఉందని వాళ్ళు నమ్ముతుంటారు. కానీ దేవుడుగా పిలువబడేటువంటిది దేన్నైనా సరే ఎవరైనా సరే ఈ స్వభావాన్ని మాత్రము ఎవరు కూడా వారి దేవుళ్ళు ఉందన్న విషయం చెప్పడం మనం ఎక్కడ ప్రపంచంలో చరిత్రలో చూడం. మా దేవుడు పరిశుద్ధులని ఏ ఇతర దేవుళ్ళను లేదా దేవతలు నమ్ముకున్నటువంటి వారు ఎవరు కూడా దాన్ని చెప్పనే చెప్పరు. అందుకని నన్ను ఈ దేవుని యొక్క పరిశుద్ధత అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి అంటున్నాను. దేవుడు సర్వశక్తిమంతుడు అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా అన్యులు కూడా ఏమంటారు, మా దేవుడు కూడా సర్వశక్తిమంతుడు అంటారు. మా దేవుడికి అన్నీ తెలుసు అన్నాం అనుకోండి, మా దేవుడికి అన్నీ తెలుసు అని అంటారు. కానీ ఈ ఒక్క విషయంకి వస్తారు మాత్రము వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చెప్పలేరు, మా దేవుడు పరిశుద్ధుడు అని వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే అసలు దాని గురించి ఆలోచన వాళ్ళకి లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తాను చూసారా, దేవుడు మనల్ని చేసినప్పుడు, దేవుడు మనుషులను చేసినప్పుడు తన స్వరూపంలో తన పోలికలో చేశాడు. కానీ మానవుడు దేవుని చేసినప్పుడు మాత్రము మానవుడు దేవుణ్ణి తన స్వరూపంలో తన పోలికలో చేసుకున్నాడు. అందుకనే అన్య దేవతలను దేవుళ్ళను చూడండి, మానవుని యొక్క ఆలోచనలన్నీ కూడా మానవుల యొక్క మైండ్ ఎలా ఉంటుందో, మైండ్ సెట్ ఎలా ఉంటుందో అవన్నీ కూడా అన్య దేవుళ్ళు దేవతల యొక్క విగ్రహాల్లో క్లియర్గా మనకు కనబడుతుంటుంది. వాళ్ళు బేసిక్గా మనుషుల్లాగానే వాళ్ళ యొక్క జీవితాలు కూడా ఉంటుంటాయి. అంటే ఏంటంటే మనిషి దేవుని ఊహించుకునేటప్పుడు కూడా మనిషి యొక్క స్థాయికి అంత ఉన్నతంగా దేవుణ్ణి మానవుడు తయారు చేయలేకపోతున్నాడు.
అందుకన్నా అది మానవుడు తయారు చేసినటువంటిది కాబట్టి వాళ్ళు దేవుళ్ళు కారంటాం. ఎందుకంటే మానవ యొక్క మనసులోండి పుట్టుకొచ్చినటువంటి ఆలోచనలు, విగ్రహాలు ఇవన్నీ కూడా. కానీ మానవుని దగ్గరకు వచ్చేసరికి మన దేవుడు మాత్రము మనిషిని చూస్తే మనకి ఎవరిదవుతుందంటే, మనిషిని చూస్తున్నప్పుడు దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క పోలిక మనిషిలో కనబడుతుంది. ఇప్పుడు అందుకనే మానవుడు ప్రత్యేకమైనటువంటి వాడే. అయితే ఇక్కడ ఇప్పుడు పరిశుద్ధ విషయానికి వచ్చేసరికి మన యెహోవా దేవుని యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈయన నేను సర్వశక్తిమంతుణ్ణి లేదా నేను సర్వజ్ఞాన్ని, నేను సర్వవ్యాప్తిని మాత్రం చెప్పట్లేదు. కానీ దేవుడు ఇంకొకటి ప్రత్యేకమైన లక్షణం చెప్తున్నాడు. ఏంటంటే నేను పరిశుద్ధుణ్ణి అంటున్నాడు దేవుడు. నేను పరిశుద్ధుణ్ణి అంటున్నాడు. ఇప్పుడు ఎందుకంటే చూడండి, ఇది చాలా ప్రత్యేకమైనది అని మనం అంటున్నాం. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర కూడా నేను పరిశుద్ధుని వేరే ఏ దేవతలుగా దేవులుగా పిలవబడేటువంటి వాళ్ళు కానీ మానవులు ఎవరు కూడా చెప్పుకోలేరు. ఇది కేవలం దేవునికి మాత్రమే సొంతం. ఇది ఈ స్వభావం చూద్దాం చూడండి. అందుకని ఒకసారి నేను చదువుతాను ఇక్కడ. రాజైన ఉజ్జియా మృతునందన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. చూడండి, ఇక్కడ మనము రాజైన ఉజ్జియా మృతునందన సంవత్సరమున, రాజైన ఉజ్జియా ఉజ్జియా సుమారుగా బాల్య దశలో పదహారు సంవత్సరం అనుకుంటే బహుశా సుమారుగా నాకు గుర్తులేదు. ఆయన సింహాసనం ఎక్కుతాడు. సుమారుగా యాభై సంవత్సరాల పైనే రాజ్యంను ఆయన వెళ్ళాడు. ఆయన చనిపోయినప్పుడు యెషయాకి ఈ దర్శనము కలిగింది. యెషయాకి దేవుడి దర్శనాన్ని ఇచ్చాడు. ఆ దర్శనములో దేవుని గూర్చిన ఒక నూతనమైన విషయాన్ని యెషయా కూడా గ్రహించాడు ఆ రోజున. యెషయా ప్రవక్త, ఆయనకి చాలా విషయాలు తెలుసు, కానీ దేవుని ఆ దర్శనము ద్వారా దేవునికి సంబంధించినటువంటి నూతనమైనటువంటి ఒక కోణాన్ని యెషయా ఆ రోజు చూడగలిగాడు. ఆయన ఫస్ట్ ఏం చూశాడంటే దేవుడు సింహాసనం ఆసీనుడు చూశానని చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడు సింహాసనం ఆసీనుడు చూస్తున్నప్పుడు జనరల్ మనం ఏమనుకుంటామంటే సింహాసనం అంటే రాజరికానికి, అధికారానికి గుర్తు, శక్తికి, సామర్థ్యానికి గుర్తు. కానీ ఇక్కడ యెషయా దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడన్న విషయాన్ని చూస్తున్నప్పుడు కేవలం ఆయన సర్వాధికారిని విషయం అక్కడ చూడట్లేదు, వేరే విషయాన్ని దేవుడు యెషయాకి బయలుపరచిన ఇక్కడ మనం చూస్తున్నాం. ఏం ఏమని బయలుపరిచాడంటే అక్కడ చూస్తే ఆయన పైగా సెరాపులు నిలిచుండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండిటితో తన కాళ్లను కప్పుకొనుచు రెండిటితో ఎగురుచుండెను. ఇప్పుడు చూడండి, అక్కడ దేవుని చూస్తున్నాడు అంటే దేవదూతలను చూస్తున్నాడు, అక్కడ సెరాపులను చూస్తున్నాడు. వీళ్ళు చూస్తున్నప్పుడు అక్కడ వాళ్ళ ఏం వాళ్ళకి రియాక్షన్ చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. దేవుని యొక్క పరిశుద్ధత తెలుసుకోవాలంటే యాక్చువల్గా దేవుని యొక్క పరిశుద్ధత అనేటువంటిది పదాలతో వివరించి తెలుసుకోగలేటువంటిది కాదు అది. అందుకనే దేవుడు కూడా ఆయన పరిశుద్ధత అనేటువంటిది ఎంత గొప్పదని చెప్పట్లేదు. ఆయన ఆయన తన పరిశుద్ధతను ఆయన తెలియపరిచేటప్పుడు, ఆయన ఎంత ప్రత్యేకమైన వాడో చెప్పేటప్పుడు అక్కడ ప్రాక్టికల్గా కొన్ని విషయాలను చేసి ఆయన ప్రత్యేకమైన వాడు, ఆయన పరిశుద్ధుడు అన్న విషయాన్ని మానవులకి దేవుడు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాడు.
జస్ట్ దేవుడు మామూలు నేను పరిశుద్ధుని అని జస్ట్ దేవుడు చెప్పట్లేదు. నేను పరిశుద్ధుని చెప్తున్నప్పుడు తనకి పరిశుద్ధతను బయలుపరుచుకునేటప్పుడు మానవ వైపు నుండి ఏవో కొన్ని విషయాలను, ఒక ప్రత్యేకమైన రియాక్షన్ దేవుడు కోరుతూ తద్వారా ఆయనంత పరిశుద్ధమైన వాడు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు దేవుడు. ఎందుకంటే నేను పరిశుద్ధుణ్ణి అంటే పడిపోయినటువంటి మానవునికి దేవుని యొక్క పరిశుద్ధత యొక్క స్థితి ఏంటో మానవుడికి అర్థము కాదు. ఎందుకంటే మానవుడు పడిపోయాడు కాబట్టి, పడిపోయిన స్వభావంతో జీవిస్తున్నాం కాబట్టి పాపం అనేటువంటిది పరిశుద్ధతకి వ్యతిరేకమైనటువంటిది కాదు. కాబట్టి ఈ పాపపు స్వభావంతో జన్మించినటువంటి మానవుడు దేవుని యొక్క పరిశుద్ధతని పదాల ద్వారా ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తారే, నేను నా పరిశుద్ధత ఇలాంటిది అని దేవుడు ఎంత చెప్పినా సరే జనరల్గా మానవుడికి అర్థము కాదు. ఎందుకంటే మానవుడు కనీసం దేవుని యొక్క పరిశుద్ధత పరిశుద్ధతను గూర్చి అర్థం చేసుకున్నటువంటి స్థాయిలో కూడా మానవుడు యాక్చువల్గా లేడు. ఎందుకంటే పరిశుద్ధత అనేటువంటిది పాపం మనకు క్వైట్ ఆపోజిట్, లేదా పాపము పరిశుద్ధత క్వైట్ ఆపోజిట్. అందుకనే ఇప్పుడు దేవుని యొక్క స్వభావానికి వ్యతిరేకమైనటువంటి స్వభావం మనలో ఉంది కాబట్టి దేవుని యొక్క ప్రత్యేకమైన ఆ పరిశుద్ధ స్వభావమును గూర్చి మానవుడు అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకంటే దేవుని యొక్క పరిశుద్ధత అనేటువంటి స్వభావానికి వ్యతిరేకమైనటువంటి ఒక స్వభావం మానవునిలో ఉంది కాబట్టి దేవుని యొక్క పరిశుద్ధత నిజంగా మానవుడు అర్థం చేసుకోవడం కష్టం. అందుకనేమో దేవుడు కూడా ఏం చేస్తాడంటే తన పరిశుద్ధతను గురించి వివరించేటప్పుడు ఆయన యాక్చువల్గా పదాలతో ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే ప్రాక్టికల్ గానే కొన్ని విషయాలను చేసి దేవుడు తన యొక్క పరిశుద్ధతని దేవుడు బయలుపరిచే ప్రయత్నం చేశాడు. అందుకు కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే మీకు కొంచెం క్లియర్ అర్థమవుతుంది. అది ఇక్కడ కూడా మనం చూస్తే చూడండి, దేవుని యొక్క పరిశుద్ధత అర్థం చేసుకునేటప్పుడు ఎలా అర్థం చేసుకున్నాడు? మనం పరిశుద్ధ అనగానే వెంటనే మనకి ఇమీడియట్ గుర్తు ఏంటంటే ఏదో వెనకాల పెద్ద లైటింగ్ అది ఉంటుందని అనుకుంటున్నాం. పరిశుద్ధ అంటే వైట్ కలర్ ఏదో ఉంటే అది పరిశుద్ధ అని మనం అనుకుంటున్నాం. కానీ గమనించండి, ఒక్కోసారి ఏంటంటే కొన్ని బైబిల్ ఉన్నటువంటి కొన్ని విషయాలను మనము బైబిల్ ప్రకారం అర్థం చేసుకోకుండా మనము సహజంగా ఆల్రెడీ మనకున్న మైండ్ సెట్తో కొన్ని విషయాల్ని అర్థం చేసుకుని ఊహించుకునే ప్రయత్నం చేస్తుంటాం. పరిశుద్ధ అనగానే వెంటనే మనకు వైట్ కలర్ గుర్తు వస్తుంది. కానీ పరిశుద్ధ వైట్ కలర్ పరిశుద్ధమైనటువంటిదని కాదు మనం ఎదుర్కొంటున్నాం. ఇక్కడ కూడా దేవుడు తనకి పరిశుద్ధతను చూపించేటప్పుడు ఆ వెలుగేదో అని చూపించలేదు, గొప్ప ప్రకాశం అని చూపించట్లేదు. అక్కడ దేవదూతల యొక్క రియాక్షన్ని బట్టి దేవుడు యొక్క పరిశుద్ధత ఎంత గొప్పదో దేవుడు యెషయాకు చూపించే ప్రయత్నం చేశాడు. అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క పరిశుద్ధతను యాక్చువల్ అర్థం చేసుకోలేవు. దేవుని యొక్క పరిశుద్ధత బైబిల్లో మ్యాక్సిమం సార్లు, చాలా సార్లు, ఇంకా చెప్పండి ప్రతిసారి ఎలా చూస్తామంటే దేవదూతలు లేదా మానవుడు ఇచ్చే రియాక్షన్ బట్టి దేవుని యొక్క పరిశుద్ధతను మానవుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధత అర్థం చేసుకోవాలంటే దేవుడు ప్రత్యక్షమైనప్పుడు అక్కడ ఉన్నటువంటి మానవుడు కానీ, అక్కడ ఉన్నటువంటి దేవదూతలు కానీ, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ కానీ ఎలా మార్పు చెందిందో అది చూడటాన్ని బట్టే దేవుని యొక్క పరిశుద్ధతను మనము అర్థం చేసుకోగలుగుతుంటాం. ఇక్కడ కూడా అంతే, దేవుని యొక్క పరిశుద్ధ ఎలా అర్థం చేసుకున్నామంటే దేవదూతల యొక్క రియాక్షన్ బట్టి దేవుడు పరిశుద్ధుడు అనేటువంటి ఆ లక్షణాన్ని దేవుడు ఇక్కడ యెషయాకి బయలుపరుస్తున్నాడు. అందుకే ఇక్కడ చూస్తే దేవదూతలకు ఆరు రెక్కలు ఉన్నాయంట. ఆ రెక్కల్లో రెండు రెక్కలతోనేమో తమ కాళ్ళను కప్పుకుంటున్నారంట, రెండు రెక్కలతో ముఖమును కప్పుకుంటారంట, మరి రెండు రెక్కలతో వాళ్ళు ఎగురుతూ ఉన్నారు. అంటే అర్థం చేసుకోండి, రెక్కలు కేవలం జస్ట్ వాళ్ళు ఎగరడానికి ఉపయోగించింది కాదు.
రెండు రెక్కలు ఎగరడం సరిపోతుంది. కానీ మిగిలిన నాలుగు రెక్కలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముఖమును కప్పుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళను వాళ్ళు కప్పుకుంటున్నారు. వాళ్ళు దేవుని దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళు నిత్యము దేవుని దగ్గర ఉంటున్నప్పుడు కూడా, నిత్యము వాళ్ళు దేవుని సమ్ముఖంలో ఉంటున్నప్పుడు కూడా, నిత్యము వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని చూస్తున్నప్పుడు కూడా, ఇంకను దేవుణ్ణి చూస్తున్నప్పుడు ఆ పరిశుద్ధత వారికి క్లియర్గా కనబడుతూనే ఉంది. ఇప్పుడు చూడండి, ఎప్పుడో ఒకసారి చూడడానికి రోజు చూడడానికి చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు ఇప్పుడు రోజు చూసాం అనుకోండి, మనకి అది అలవాటు అయిపోతుంది, మనకి అది క్యాజువల్ అయిపోతుంది. అక్కడ దేవదూతలు ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి, కోట్ల సంవత్సరాల నుంచి దేవుని సమ్ముఖంలో వాళ్ళు ఉన్నారు, దేవుని చూస్తున్నారు వాళ్ళు. అయినా సరే ఒక మానవుడు ఫస్ట్ టైం తన జీవితంలో ఫస్ట్ టైం దేవుణ్ణి చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో, దేవుని సమ్ముఖంలో ఉండేటువంటి పరిశుద్ధ దూతలు ఫస్ట్ టైం దేవుని చూస్తున్నట్లే ఇక్కడ రియాక్ట్ అవడం మనం చూస్తున్నాం. వాళ్ళు ఏం చేశారంటే తమ కాళ్ళను ముఖమును రెక్కలతో కప్పుకొని ఇంకో రెండు రెక్కలతో వాళ్ళు ఎగురుతూ, జస్ట్ అది మాత్రం కాదు, వాళ్ళు ఏమంటున్నారంటే చూడండి, వారు అనగా దేవదూతలు ఏమంటున్నారంటే సైన్యములకు అధిపతి యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా అని వెంటనే మనకి దేవుని యొక్క బలము పరాక్రమం గుర్తొస్తుంది. కానీ అక్కడ దేవదూతలు పరాక్రమం గురించి యాక్చువల్గా మాట్లాడట్లేదు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అని వాళ్ళు కేకలేస్తారు. గమనించిన ఇక్కడ దేవుని గురించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే దేవుడు పరిశుద్ధుడు అంటున్నారు వాళ్ళు. అక్కడ దేవుడు సర్వశక్తిమంతుడు అని వాళ్ళు చెప్పట్లేదు, లేదా దేవుడు సర్వవ్యాప్తి అని వాళ్ళు కేకలు వేయట్లేదు. మిగిలిన లక్షణాలు చాలా ప్రాముఖ్యమైన ఏంటంటే కాదంటలేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం వాళ్ళు దేవునిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు కాదు. ఎందుకంటే దేవుడు ఎలాంటి వాడు అనుకున్నా సరే దేవుడు సర్వశక్తిమంతుడు అవుతేనే వాడు దేవుడు అవుతాడు, సర్వజ్ఞాని అయితేనే వాడు దేవుడు అవుతాడు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే పరిశుద్ధులు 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 అంటున్నారు. అంటే దేవుణ్ణి దేవదూతలు చూస్తున్నప్పుడు ఆ రోజున దేవుని యొక్క శక్తి వాళ్ళు గుర్తు రావట్లేదు, దేవుని యొక్క సామర్థ్యత లేదంటే దేవుని యొక్క అధికారము లేదా దేవుని యొక్క జ్ఞానం బట్టి వాళ్ళు ఇంప్రెస్ అవ్వట్లేదు. వాళ్ళు వాళ్ళు నిజంగా తట్టుకోలేని సిచ్యువేషన్ అక్కడ ఏంటి అంటే దేవుని యొక్క శక్తి కాదు, దేవుని యొక్క జ్ఞానం కాదు, ఏంటంటే దేవుని యొక్క పరిశుద్ధత. వాళ్ళు ప్రధాన దూతలు అయినప్పుడు కూడా వాళ్ళు తమ రెక్కలతో తమ ముఖమును కాళ్ళను కప్పుకొని దేవుడు పరిశుద్ధుడు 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 అని వాళ్ళు కేకలు పెడుతూ వాళ్ళు పలుకుతూ ఉన్నారంట పరలోకములో. దీన్ని బట్టి దేవుని యొక్క పరిశుద్ధత ఏంటో ఆ రోజు యెషయాకి అర్థమైంది, యెషయాకి అర్థమైంది. ఇప్పుడు అందుకంటాను చూడండి, దేవుని యొక్క పరిశుద్ధతను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనము మన దేవుని గురించి ఏమనుకుంటామో మన జీవిత విధానం అలాగనే ఉంటుంది. ఇప్పుడు జనరల్ చూడండి, మనం క్రిస్టియన్స్ అయ్యుండి కూడా మనం దేవుని అర్థం చేసుకునేటప్పుడు మన దేవుడు పరిశుద్ధుడు అన్న విషయాన్ని మనం జనరల్గా మైండ్లో పెట్టుకోం. మన దేవుడు ఏదైనా చేయగలండి, శక్తిమంతుడు అంటే గొప్పవాడు అని అంటాం, లేదా మన దేవుడు ప్రేమ స్వరూపుడు అంటాం. కానీ మన దేవుడు పరిశుద్ధుడు అన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా సహజంగా మనం గుర్తుపెట్టుకోం. కానీ మనం ఏం మర్చిపోతున్నాం అంటే దేవుళ్ళుగా పిలువబడేటువంటి వారికి ఎవరికి కూడా లక్షణం లేదు, కానీ ఈ లక్షణం మన దేవునికి ఉంది. ఆయన దాన్ని ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను పరిశుద్ధునన్న విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. అయినా సరే ఆ ప్రత్యేకమైన లక్షణం జనరల్ మన మైండ్లో మెలగనే మెలగదు. అని చూడండి, అన్యులు ఇందాక చెప్పని చూస్తారా, అన్యులు వాళ్ళు దేవుణ్ణి వాళ్ళు చేసుకున్నారు. అందుకనే వాళ్ళ దేవుని గురించి చరిత్ర వాళ్ళు ఏది చెప్తారో వాళ్ళ జీవిత చరిత్ర కూడా అలాగనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అలాంటి వాటిని నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ ప్రవర్తన అలాగనే ఉంటుంది. కానీ మనం మనం ఎలాంటి దేవుని నమ్ముతున్నాం, మన దేవుడు ఎలాంటి వాడు తెలుసుకుంటే దాన్ని బట్టి నీ బిహేవియర్ ఆటోమేటిక్గా మారుతుంది. దేవుని గుర్తు చేసుకుంటప్పుడు దేవునికి పరిశుద్ధత గుర్తు రావాలి మనకి. ఎందుకంటే ఇక్కడ వెంటనే వాళ్ళు చూడగానే, యెషయా దర్శనం చూడగానే వెంటనే ఆయనకి వినబడిందల్లా ఒకటే, దేవుడు పరిశుద్ధుడు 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 అని వాళ్ళు కేకలేస్తున్నారు. ఇప్పుడు అందుకంటాను చూడండి, మన దేవుడు ఎప్పుడు కూడా ఆ విషయాన్నే మానవులకి బయలుపరిచే ప్రయత్నం చేశాడు. దేవుడు తనకి ప్రత్యేకతను చూపించుకునేటప్పుడు నేను పరిశుద్ధమైన విషయాన్ని దేవుడు బయలుపరిచిన ప్రయత్నం చేశాడు. అందుకే చాలా సందర్భంలో దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు కొన్ని చేయమన్నప్పుడు కూడా స్పెసిఫిక్గా ఎందుకో చేయమని చెప్పలేదు. ఆ కార్యములు చేయటం ద్వారా దేవుని యొక్క పరిశుద్ధతని మానవుడు అర్థం చేసుకుంట కొరకే దేవుడు కొన్ని ఆచారాలను, కొన్ని సాంప్రదాయాలు ఇజ్రాయెల్ ప్రజలకు ఆ రోజున ఇచ్చాడు. అందుకే ఒకసారి చూద్దాం చూడండి, ఒకసారి లేవి కాండంలోకి వెళ్దాం మనం. లేవి కాండం పదకొండో అధ్యాయం, లేవి కాండం పదకొండో అధ్యాయం నలభై నాలుగో వచనం నుండి. సో నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధ పరుచుకొనవలెను. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇక్కడ మీ దేవుడైన నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొనవలెను. ఇక్కడ చూడండి, ఆశ్చర్యకరమైన విషయం ఒకటి కనబడుతుంది. దేవుడు ఏమన్నాడు తెలుసా? చూడండి, పరిశుద్ధ విషయానికి వచ్చేసరికి ఎందుకు ప్రత్యేకమైనది అన్నానంటే, దేవుడు చాలా సందర్భంలో అబ్రహాం దగ్గర కానీ ఇంకా వేరే భక్తుల దగ్గరకు వచ్చినప్పుడు నేను సర్వశక్తి గల దేవుడిని అని దేవుడు చెప్పడం బైబిల్లో మనం చూస్తాం. లేదా దేవుడు చాలా చాలా విష చాలా చాలా తన యొక్క స్వభావాన్ని బయలుపరచడం, లక్షణాలని, గుణములను అని బయలుపరచడం మనం చూస్తాం. కానీ ఎక్కడ కూడా దేవుడు నేను సర్వశక్తిమంతుని కాబట్టి నువ్వు కూడా అది ట్రై చేయనలేదు దేవుడు. నేను సర్వజ్ఞాని కాబట్టి నువ్వు కూడా సర్వజ్ఞానం ట్రై చేయనలేదు దేవుడు. నేను సర్వవ్యాప్తని కాబట్టి నువ్వు కూడా సర్వవ్యాప్తిగా ఉండాలి అని దేవుడు చెప్పలేదు. పరిశుద్ధ అనే విషయానికి వచ్చారు మాత్రం దేవుడు అన్నాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క స్వభావాల్లో శక్తి అనే విషయానికి వచ్చేసరికి నువ్వు దేవుని దగ్గర కూడా కొంచెం కొంచెం కూడా నువ్వు రీచ్ అవ్వలేవు. దేవుని యొక్క జ్ఞానానికి నువ్వు దగ్గర కూడా రీచ్ అవ్వలేవు. దేవుని యొక్క సర్వవ్యాప్త అనేటువంటి దానికి కూడా ఆ సామర్థ్యత కూడా నువ్వు కొంచెం కూడా రీచ్ అవ్వలేవు. కానీ పరిశుద్ధ అనే విషయానికి వస్తారు మాత్రము నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం నీకు ఉంది. ఈ ఒక్క స్వభావానికి వస్తారు దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మీరు నాలాగా ఉండాలి, నా పరిశుద్ధత గొప్పది, నా స్టాండర్డ్ వేరు, నా స్థాయి వేరు. కానీ ఇదంత గొప్ప ప్రత్యేకత అయినప్పుడు కూడా మానవుడు పడిపోయిన స్వభావంతో ఉన్నప్పుడు కూడా దేవుడు మానవుని నుండి ఎక్స్పెక్ట్ చేస్తాడంటే నేను పరిశుద్ధును కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఒకసారి ఆలోచించండి, నేను గొప్పను కాబట్టి మీరు గొప్పగా ఉండాలని దేవుడు ఎక్కడ చెప్పలేదు. కానీ ఒకటి అన్నాడు దేవుడు, ఏమన్నా నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క పరిశుద్ధత చాలా గొప్పదైనప్పుడు కూడా దేవుడు దేవుని యొక్క పరిశుద్ధతను మనిషి చూస్తున్నప్పుడు ఏం లెసన్ నేర్చుకుని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తాడంటే, దేవుని యొక్క పరిశుద్ధత గొప్పదండి మనదేం లేదు అన్నది కాదు. దేవుని యొక్క పరిశుద్ధత గొప్పదే అయినప్పుడు కూడా నన్ను కూడా దేవుడు ఆ స్థాయిలోకి వెళ్ళడానికి దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. దేవుడు కూడా నేను కూడా అలా జీవించాలని దేవుడు ఎదురు చూస్తున్న విషయాన్ని మానవుడు గుర్తించాలి. పరిశుద్ధత చాలా గొప్పదే, అది మనం అర్థం చేసుకోవడం కష్టం. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా జీవించాలి. అంటే అర్థం ఏంటంటే దేవునికి దగ్గరగా ఉండేటువంటి స్వభావం ఒకటి ఏదన్నా ఉంది అంటే అది పరిశుద్ధత. అంటే ప్రపంచం మన దేవుని యొక్క స్వభావాల్లో ఒక స్వభావాన్ని ఖచ్చితంగా మనలో లోకం చూడాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అదేంటంటే పరిశుద్ధత. నేను దేవుని నమ్ముకున్నంత మాత్రాన నేను నేను సర్వశక్తిమంతుడిగా నేను మారలేను. దేవుని నమ్ముకున్నంత మాత్రాన కొంతవరకు జ్ఞానం అభివృద్ధి చెందుతానేమో కానీ సర్వజ్ఞాని నాకు సర్వజ్ఞానం నాకు రాదు, మిగిలింది ఏది నాకు రాదు. కానీ పరిశుద్ధాన్ని విషయానికి వస్తే మా దేవుడు అంటున్నాడు, నాకున్నటువంటి అదే స్వభావాన్ని మీరు కూడా కలిగి ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు అది ఉండాలి అంటున్నాడంటే, మిగిలినటువంటి వారందరికంటే, మిగిలినటువంటి వాటికంటే, మిగిలిన దేవతల కంటే, దేవుళ్ళ కంటే, చూడండి బైబిల్లో ఇతర దేవత మాటతో వేల్పులలో అని చూస్తాం. వేల్పులు అంటే వెలసినటువంటి వారు, దేవతలు లేదా దేవుళ్ళు. వెలసిన వేల్పులు అంటే వెలిసినటువంటి వాళ్ళు. అంటే అసలు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కాదు, అప్పుడు సడన్గా ఒక రోజున వెలిసారు వాళ్ళు. ఇంతకుముందు లేరు, నిన్నటి లేరు, సడన్గా ఈ రోజున వెలిసారు. దేవుళ్ళు కాదు కానీ దేవత పిలవబడేటువంటి వాళ్ళు. వాళ్ళు బైబిల్ అని వేల్పులు అని పిలుస్తుంది. అందుకనే అంటే వెలిసారు సడన్ గా, ఎక్కడ ఎక్కడ లేరు, ఎక్కడ లేరు, సడన్ గా ఒక రోజున టక్కన రోడ్డు పక్కన ఎక్కడ సడన్ గా ఏదో గుడో ఏదో విగ్రహమో ఏదో రాయో ఏదో వచ్చేస్తుంది. స్లోగా దారి అలాగ డెవలప్ అయిపోతుంది, సడన్ గా వెలసింది అనమాట. అది బైబిల్ అని వేలుపుల్లో అంటున్నాం. అందుకని ఇతర దేవత మాట తప్ప. అందుకే బైబిల్ యెషయాగ్రంథంలో అనుకుంటా ఆ మాట ఉంటుంది, వేలుపుల్లో నీ వంటి వాడు లేడు. ఇప్పుడు దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే ఈ సో పరిశుద్ధాన్ని విషయానికి వస్తే దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే, నేను పరిశుద్ధంగా కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా జీవించండి అని దేవుడు చెప్పినాడు. ఏమన్నాడంటే, లోకం నాలో ఉండేటువంటి స్వభావాన్ని మీలో చూసి తద్వారా నేను ఎలాంటి వాడినో లోకం మీ ద్వారా తెలుసుకోవాలి. అందుకనే మిగిలిన స్వభావాలకు స్వభావాలకు వచ్చేసరికి దేవుడు ఇది ఇలాగ ఉండండి అని చెప్పలేదు. కానీ పరిశుద్ధాన్ని విషయానికి వస్తే దేవుడు అన్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. అంటే దేవునికి దగ్గరగా ఏదన్నా ఒక పోలిక విషయంలో మనం చెప్పుకోవచ్చు అంటే, మన పరలోక తండ్రి దగ్గరగా మనకి స్వభావం ఉందని చెప్పుకోవచ్చు అంటే అది పరిశుద్ధత. ఇది ప్రత్యేకమైనటువంటిది. అందుకనే అందుకనే అందుకని చూడండి, లోకం కూడా ఒక క్రిస్టియన్ యొక్క స్టాండర్డ్ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఒకప్పుడు ఏమన్నాళ్ళు అంటే క్రిస్టియన్ అయ్యుండి ఇలా చేసాడండి అనేవాళ్ళు ఒకప్పుడు. నా చిన్నప్పుడు నేను వినేవాడిని. మన క్రిస్టియన్స్ అన్న మాట కాదు ఇది, హిందూస్ అనేవాళ్ళు ఈ మాటని. క్రిస్టియన్ అయ్యుండి ఇలా చేసాడండి, ఇలా చేసిందండి అని అనేవాళ్ళు. అంటే అర్థం ఏంటంటే ఒక అన్యులకు కూడా ఒక క్రిస్టియన్ అనగానే ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ఒకప్పుడు ఆలోచించేవాళ్ళు. ఒకప్పుడు అలా ఉండేది స్థితి. కానీ ఇప్పుడు అలాగున్నా లేదు. ఇప్పుడు చర్చిలు డెవలప్ అవుతున్నాయి, పెద్ద పెద్ద చర్చిలు వస్తున్నాయి, మెగా చర్చ్ వస్తున్నాయి, చాలా మంది చర్చిల్లో జాయిన్ అవుతున్నారు, చర్చిలు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. కానీ సంఘాల ఆత్మీయత మాత్రం లేదు. ఎందుకంటే మన దేవుడు గొప్పడని చెప్పడానికి గొప్ప గొప్ప బిల్డింగ్లు కట్టి ఏవో చేసేసి గొప్ప గొప్ప కార్యాలు చేసి మన దేవుని గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మన సంఘాలు ఏది ఈ రోజుల్లో మిస్ అవుతున్నాయంటే దేవుని యొక్క పరిశు మా దేవుడు పరిశుద్ధుడు అన్న విషయాన్ని విశ్వాసులు వాళ్ళకి పరిశుద్ధ జీవితాన్ని బట్టి లోకానికి చూపించే విషయాలు మాత్రం చాలా వరకు ఫెయిల్ అవుతూనే వస్తున్నారు. మన దేవుని యొక్క స్వభావం అదే ప్రత్యేకమైనటువంటిది. కానీ ఆ విషయానికి వచ్చేసరికి మనమే రాంగ్ ఇంప్రెషన్ లోకానికి ఇస్తున్నాం. దేవుడు యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. లోకం మనం ఒకప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందంటే మనం కూడా మనం దేవుని నమ్ముకుని చెప్పినా కూడా మనం అబద్ధం ఆడమని, లేదా కొన్ని కార్యాలు చేయమని, కొన్ని రకాలుగా మాట్లాడమని, కొన్ని క్రియలు చేయమని ఒకప్పుడు లోకం మనం ఎక్స్పెక్ట్ చేసింది. ఇప్పుడు మనం కూడా స్టాండర్డ్ ఎంత తగ్గిపోయిందంటే మనకి ఇప్పుడు లోకంలో మనం పెద్ద ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఇప్పుడు నేను క్రిస్టియన్ అంటే అలా చేయనంటే క్రిస్టియన్ నువ్వు మనిషివి కదా అంటున్నారు. ఒకప్పుడు ఏమన్నా నువ్వు మనిషివి కదా, నువ్వు కూడా అలా చేస్తావు కదా అనలేదు. ఒకప్పుడు నువ్వు క్రిస్టియన్ కదా, నువ్వు ఎలా చేస్తావు అని అనే లోకం, అని ప్రశ్నించే లోకం ఇప్పుడు ఏముంటుందంటే నేను క్రిస్టియన్ కదంటే నేను అలా చేయనండి అని చెప్పేసి ఒక జెన్యున్ జెన్యున్గా ఒక వ్యక్తి చెప్పినా సరే నువ్వు క్రిస్టియన్ అయినా సరే మాత్రం నువ్వు మనిషివి కాదటి అంటారు. అంటే అర్థం ఏంటంటే ఒక క్రిస్టియన్ని క్రిస్టియన్లో చూడడం మానేసింది లోకం. ఒక క్రిస్టియన్ని ఒక సాధారణమైన మానవులాగానే లోకం ఇప్పుడు చూడడం మొదలుపెట్టింది. ఎప్పుడు ప్రపంచం ఎలా ఉండుంటే ప్రాబ్లం ఉండేది కాదు. ఒకప్పుడు ప్రపంచం లేదు. ఒకప్పుడు క్రిస్టియన్ అనగానే ప్రత్యేకమైన వాడు అనుకునేది. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే క్రిస్టియన్ అనగానే క్రిస్టియన్ అయితే మాత్రం ఏంటి మళ్ళంటాడు కదా అన్న స్థితిలోనికి క్రిస్టియన్ అంటే దిగజారిపోయింది. మనం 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 ఏ దేవుణ్ణి ఫాలో అవుతున్నాం, మన దేవుడు ఎలాంటి వాడు అనేటువంటిది మనమే గ్రహించట్లేదు, మనమే సరిగ్గా తెలుసుకోవట్లేదు, మనమే దాన్ని బయలుపరచలేకపోతా చూపించలేకపోతున్నాం లోకానికి. కానీ దేవుడు మానవునికి అది నేర్పిస్తున్నాడు. దేవుడు ఏమన్నాడంటే నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి చెప్పిన తర్వాత ఇంకోటి చెప్తున్నాడు అక్కడ, మీరు పరిశుద్ధులు కావాలని చెప్పిన తర్వాత నలభై వచనంలో ఆయన అంటున్నాడు, లేవి కాండము పదకొండో అధ్యాయము నలభై వచనం నేను చదువుతాను. అపవిత్రమైన దానికిని పవిత్రమైన దానికిని తినదగిన జంతువులకును తినదగని జంతువులకును భేదము చేయనట్లు జంతువులను గూర్చియు పక్షులను గూర్చియు జలచర్ముల జలచర్ములైన సమస్త జీవులను గూర్చియు నేల మీద ప్రాకు సమస్త జీవులను గూర్చి చేసిన విధి ఇదే అని చెప్పమనను. ఇప్పుడు చూడండి, దేవుడు ఇక్కడ లేవీలు కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఏమన్నాడంటే నేను పరిశుద్ధంగా, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని చెప్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధత యాక్చువల్ ఏంటి? పరిశుద్ధత అంటే పరిశు పరిశు దేవుడు పరిశుద్ధులు అంటున్నాం కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అంటున్నాం. అంటే పరిశుద్ధంగా ఉండడం అంటే ఏంటంటే అక్కడ దేవుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అంటున్నాడు, తినదగినవి కొన్ని తినగలిగేటువంటివి కొన్ని ఉన్నాయి, తినకూడనటువంటివి కొన్ని ఉన్నాయి, చేయగలిగేవి కొన్ని ఉన్నాయి, చేయకూడనటువంటివి కొన్ని ఉన్నాయి. అవి మీరు ఫాలో అవడం ద్వారా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుంటారని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు గమనించండి, ఇక్కడ దేవుడు కొన్ని ఎందుకు తినొద్దన్నాడు, దేవుడు కొన్ని ఎందుకు తినమన్నాడు? దేవుడు జనరల్ దేవుడు అయితే కొన్ని తినొద్దన్నాడు. సహజంగా ఏమనుకుంటా అంటే అవి అవి అపవిత్రమైన జంతువులు కాబట్టి దేవుడు తినొద్దన్నాడు అని చాలా మంది అనుకుంటున్నారు. ఒకసారి వెనక్కి వెళ్దాం, ఆది కాండంలోకి వెళ్దాం. దేవుడు సృష్టించిన ప్రతి జంతువుని ప్రతిదాన్ని దేవుడు చేస్తాడు, దేవుడు మంచిది అన్నాడు. అంటే అర్థం ఏంటంటే జనరల్గా ఇప్పుడు చూడండి, క్రిస్టియన్ జనరల్ అంటే మనం పంది అపవిత్రమైంది అనుకుంటాం. కానీ చూడండి, పంది కానీ కొన్ని జంతువులు అపవిత్రమైన జంతువు దానంతట అదే అపవిత్రమైనటువంటిది కానీ కాదు. అది అపవిత్రమైనది అయితే పరిశుద్ధమైనటువంటి దేవుడు అపవిత్రమైన దాన్ని సృష్టించనే సృష్టించడు. కాబట్టి అలా చూసుకుంటే ఏ జంతువు కూడా అపవిత్రమైనటువంటిది కాదు, ఏ పక్షి అపవిత్రమైనటువంటిది యాక్చువల్గా కానే కాదు. దేవుడు ఆదిలో సృష్టించినప్పుడు పరిశుద్ధమైన వాటిని కొన్ని చేసి, పవిత్రమైన కొన్ని చేసి, అపవిత్రమైన కొన్ని లిస్ట్ అలా సపరేట్ చేసి టూ కేటగిరీస్ దేవుడు ఏమైనా సృష్టించలేదు. దేవుడు అన్నింటినీ చేసినప్పుడు దేవుడు సృష్టించిన ప్రతిసారి కూడా ఇది మంచిది, ఇది మంచిది, మంచిది అన్నాడు. అంటే ప్రతిదీ మంచిదే. ఇంకా చెప్పాలంటే ఏదో తోటలోకి వెళ్తే అక్కడ దేవుడు అన్నాడు చూస్తారు, మీరు దీన్ని తిని దీని విషయం మీరు చచ్చిపోతారు, కానీ మీరు దీన్ని తినద్దు, నువ్వు అన్నీ తినొచ్చాదాము, కానీ మంచి చెడులు తెలియనిచ్చినట్టు వృక్ష ఫలాన్ని మాత్రం నువ్వు తినకూడదు, ఇది తింటే చచ్చిపోతావు. ఇప్పుడు అక్కడ కూడా ఏంటంటే ఆ వృక్షములో ఏదో ఉంది కాబట్టి అని దేవుడు తినద్దన్నాడు కాదు, ఎందుకంటే దేవుడే దాన్ని చేసాడు, దేవుడే దాన్ని పెట్టాడు. కాబట్టి దేవుడు తినద్దన్నాను కారణం ఏంటంటే అది అందులో ఆ ఫలములో లేదా చెట్టులో ఏదో అపవిత్రత ఉంది కాబట్టి తినద్దన్నాను కాదు. జస్ట్ దేవుడు ఒక ఆజ్ఞ వారికి ఇచ్చాడు అంతే. ఎందుకు తినకూడదు అంటే నీకంటే పైన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి మేము లోబడతామన్న విషయాన్ని ఏదెను తోట ఉన్నంతకాలం నువ్వు గ్రహించాలి. ఏదెను తోట మొత్తం నీదే, ఆ తోట మొత్తం నీదే, నువ్వేమైనా చేసుకోవచ్చు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నువ్వు అన్నింటిలో చేయడం స్వాతంత్రం ఉంది, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నీకు అన్నింటినీ ఇవన్నింటిని నువ్వు అనుభవించడానికి నీకు ఆ ఫ్రీడమ్ ఇచ్చినటువంటి నీపై అధికారం ఒక ఆయన ఉన్నాడు, నువ్వు ఆయన లెక్క అప్పచెప్పుకోవాలి. కాబట్టి నువ్వు దీన్ని తినకూడదు. ఆ తిననున్న ప్రతిసారి వాళ్ళు మేము లోబడుతున్నాం, మా పైన ఒక ఆయన ఉన్నాడు అన్న విషయాన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఆ తినేసినప్పుడు మేము ఎవరు లెక్క చెప్పుకోవాల్సిన పని లేదని వాళ్ళు యాక్చువల్గా అది చేసి నేను ఎవరికి లెక్క చెప్ప ఎవరికి కూడా నేను లెక్క చెప్పాల్సిన పని లేదు అని వాళ్ళు దేవుని యాక్చువల్గా చెప్పారు. అది అవిధేయత, అది పాపం. కాబట్టి చూడండి, అక్కడ దేవుడు కొన్ని తినద్దన్నాడంటే దాని అర్థం అది అపవిత్రమైనటువంటిది కాబట్టి తినద్దన్నాను కాదు, అన్ని పవిత్రమైనటువంటివి. కానీ దేవుడు స్పెసిఫిక్గా దేవుడు తనకి పరిశుద్ధతని తెలియపరుచుకునేటప్పుడు ఏం చేస్తాడంటే దేవుడే ఒక లిస్ట్ ఇచ్చాడు, ఏవి తినాలి ఏవి తినదని లిస్ట్ ఇచ్చాడు. ఎలాగైతే ఏదెను తోటలో ఆ వృక్షాన్ని ఆ ఫలాన్ని తినద్దన్నప్పుడు అందులో ఫలంలో ఏమీ లేదు, కానీ మీ మీ పైన ఒక ఆయన ఉన్నాడు అన్న విషయాన్ని వాళ్ళు గుర్తించట కొరకు ఎలాగే దేవుడు తినద్దన్నాడో అలానే ఇక్కడ కూడా కొన్ని తినద్దనడం ద్వారా దేవుడు ఏం చేశాడంటే, నేను ప్రత్యేకమైన వాడిని కాబట్టి మీరు ఎలా పడితే అలా జీవించడానికి వీల్లేదు అన్న విషయాన్ని చూపించడానికే దేవుడు కొన్నిటిని తినద్దని దేవుడు చెప్పాడు. దేవుడు తినద్దని ఇక్కడ లేవి కాండం చెప్పినంత వరకు బహుశా వాళ్ళు దాన్ని తింటూనే వచ్చారు. అది ఏదైనా కావచ్చు, వాళ్ళు వాటిని అనుభవిస్తూనే ఉన్నారు. నిండు వరకు వాళ్ళు దాన్ని తిన్న సడన్గా రోజు దేవుడు వచ్చి తనకి పరిశుద్ధతను బయలుపరుచుకునేటప్పుడు దేవుడు సడన్గా వచ్చి అన్నాడు, ఇక్కడ నుండి మీరు దీన్ని తినకూడదు, నిండు వరకు మీకు అలవాటు అయి ఉండొచ్చు అది, కానీ ఇక్కడ నుండి మాత్రం నేను పరిశుద్ధుని కాబట్టి నా పరిశుద్ధత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇక్కడ నుండి మాత్రము మీరు దాన్ని తిన తినడానికి వీలు లేదు. నిండు వరకు మీరు తిన్నారు, కానీ ఈ రోజు మీరు తినడానికి వీలు లేదు. ఎందుకంటే నేను ఈ రోజు ఒక ఆర్డర్ పాస్ చేస్తున్నాను, ఇవి పవిత్రమైనటువంటివి, ఇవి అపవిత్రమైనటువంటివి కాదు, కాబట్టి మీరు అపవిత్రమైనటువంటి వాటిని మీరు తినకూడదు. ఇది ఎందుకు అపవిత్రమైన ప్రభు, నిన్నటి మేము తిన్నాం కదా అంటే అది అందులో ఏదో అపవిత్రమైన అపవిత్రత లేదు, నేను పరిశుద్ధుని కాబట్టి ఆ విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే కొన్ని విషయాల్లో మీరు మీరు ప్రత్యేకంగా ఉండాలి. మీరు లోక మర్యాదను అనుసరించకూడదు, ప్రత్యేకంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ నుండి మీరు వీటిని తినకూడదు అని దేవుడు అక్కడ ఆ రోజు ఆజ్ఞ ఇచ్చాడు వారికి. ఇచ్చి అప్పుడు అంటున్నాడు చూడండి, అందుకే చూడండి ఒకసారి పదిహేను వచనంలో మనం చూసినప్పుడు, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులు కావాలని అన్నాడు అక్కడ. అంటే అర్థం అంటే మీరు నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో చెప్పిన మీరు చేయటం ద్వారా మీరు ఎక్కడ పరిశుద్ధంగా మీరు జీవిస్తారు. అంటే ఏంటంటే కొన్ని మనం చేయకుండా ఉండడాన్ని బట్టి.